అనర్హత నుండి తప్పించుకోవడం కోసం ప్రొద్దున్నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు పొద్దున్నుంచి పడినటువంటి పాటలు చివరికి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి చతికిలబడాల్సి వచ్చింది. పాపం మొదట వాళ్ళు హైకోర్టులో లంచ్ మోషన్ వేశారు. స్పీకర్ మమ్మల్ని విచారణకు రమ్మని చెప్పారు, మేము గడువు అడుగుతూ ఉన్నాం, పట్టించుకోకుండా రమ్మంటున్నారు. స్పీకర్ ఇచ్చిన నోటీసుల మీద స్టే ఇవ్వండి, మాకు కాసింత గడువు ఇప్పించండి అని చెప్పి హైకోర్టులో లంచ్ మోషన్ వేశారు. అలా లంచ్ మోషన్ వేసి వీళ్ళు మళ్ళీ స్పీకర్ దగ్గరకు వచ్చారు, మాకు గడువు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం కోసం. చూడండి సెలూన్ పెట్టుకున్నాను అని చెప్పి ఉండవల్లి శ్రీదేవి గారు, నా మెడికల్ రిపోర్ట్లు చూడండి, నాకు అస్సలు ఆరోగ్యం బాగోలేదు అని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, టైం కావాలి మాకని. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏవో లాజిక్లు మాట్లాడుతూ ఆయన మొత్తం మీద టైం అడిగి వచ్చారు, టైం ఇవ్వలేదు. సరే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. విచారించేటువంటి జడ్జి గారు ఏం చేశారు, స్పీకరు నిర్ణయం తీసేసుకున్నారో తీసుకున్నారో కనుక్కొని చెప్పండి అని చెప్పి వాళ్ళు ఎదురు న్యాయవాదులకు చెప్పారు. వాదనలు ముగిశాయి. ఆ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారో లేదో చూసిన తర్వాత తీర్పు ప్రకటిస్తాము సాయంత్రం వరకు అని చెప్పి చెప్పారు. సో కాసేపటి కిందటే తీర్పు ప్రకటించారు. ఏమని, ఈ పరిస్థితుల్లో మేము జోక్యం చేసుకోలేం, మీరు వేసిన పిటిషన్ మీద ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం, స్పీకర్ నోటీసులు ఇచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పి ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసుల విషయంలో మేము ఇప్పుడు జోక్యం చేసుకోలేం, స్పీకర్ ఆర్డర్స్ ప్రకారమే మీరు మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది, ఇప్పటికిప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం అని చెప్పి వాళ్ళు వేసిన లంచ్ మోషన్ మీద మధ్యంతర జడ్జిమెంట్ ఇచ్చినటువంటి జడ్జి గారు హైకోర్టు తర్వాత అసెంబ్లీ కార్యదర్శికి నోటీసులు ఇచ్చి ఈ మొత్తం ఎపిసోడ్ మీద కౌంటర్ దాఖలు చేయమని చెప్పారు. సో హైకోర్టులో చుక్కెదురు. మరేమన్నా మళ్ళీ ధర్మాసనం దగ్గర పోతారా, మనకేమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటికీ. అంటే ఇప్పుడు స్పీకర్ నిర్ణయం తీసుకుంటే ఇంకా వీళ్ళని అనర్హులుగా ప్రకటించారు అనుకోండి, ఉష్కాయ్. మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.